ఉమ్మడి Adilabad జిల్లాను చుట్టుముట్టాయి పులులు. క్రూర మృగాల వరుస దాడులతో బిక్కుబిక్కుమంటున్నాయి పల్లెలు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడెనిమిది పులులు సంచరిస్తున్నాయని చెప్తున్న అటవీశాఖ అధికారులు వీటిని చిరుతలు కూడా తోడవడంతో రైతులు హడలిపోతున్నారు. సిర్పూర్టి మండలం ఇటిక్యాల పహాడ్ అటవీ ప్రాంతంలోనే ఇద్దరిపైన దాడి చేసింది పులి. చేలల్లో పత్తి ఏరే సమయం కావడంతో పులి భయం రైతులను వెంటాడుతోంది.
निकल रे जा गाड़ी जा रहा जा रहा गया।
కొందరైతే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పొలాలకు వెళ్తుంటే మరికొందరు అటువైపే చూడడం మానేశారు. బెబ్బులి ఇప్పుడు ఎక్కడ ఉందో, ఎటు నుంచి ఎటు వెళుతుందో అన్న సమాచారం ప్రస్తుతం అటవీశాఖ అధికారుల వద్ద లేదు. పులి కదలికలపై కనీస సమాచారం ఇవ్వడం లేదంటున్నారు రైతులు.
निकल रे जा गाड़ी जा रहा जा रहा गया।
కాగజ్ నగర్ మండలం విలేజ్ నెంబర్ లెవెన్ సమీపంలో పత్తి చేనులో లక్ష్మీపై దాడి చేసి చంపేసిన పులి ఎటు వెళ్లిందో ఫారెస్ట్ ఆఫీసర్లు పసిగట్టలేకపోయారు. దుబ్బగూడలో రైతు సురేష్పై మరో దాడి చేసింది పులి. భార్యాభర్తలిద్దరూ కేకలు వేయడం, రాళ్లతో కొట్టడంతో రైతు సురేష్ ప్రాణాలతో బయటపడ్డారు. విలేజ్ నెంబర్ లెవెన్కు దుబ్బగూడెం మధ్య సుమారు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాగజ్ నగర్ అటవీ శాఖ అధికారులు ఆరు బృందాలుగా ఏర్పడి వేంపల్లి సెక్షన్ పరిధిలోని village number ten, five, nine, thirteen, eleven, Anukoda, Kadamba, Areguda, Bapunagar శివారు ప్రాంతాల్లో పులి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. విలేజ్ నెంబర్ ట్వెల్వ్లో డ్రోన్ కెమెరాతో పులిని గాలిస్తున్నారు. పెద్ద పులి భయంతో గ్రామాల్లోని వీధులన్నీ నిర్మానుష్యంగా మారాయి. చేలల్లో పత్తి ఏరేందుకు వెళ్లే కూలీలు సైతం ఇంటి వద్ద ఖాళీగా ఉంటున్నారు. చాలా వరకు గ్రామాల్లో ఇదే పరిస్థితి ఉంది. కాగజ్ నగర్, సిర్పూర్ టీ మండలంలోని ఫారెస్ట్ పరిసర ప్రాంతాల్లో పులి సంచరిస్తున్నందున పన్నెండు పదిహేను గ్రామాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. Eesgam, Nazrul Nagar, village number eleven, six, thirteen, Vempalli, Chunchupalli, Peddabanda, Achilli, Anukoda, Gannaram, Mosam, Kadamba, Dubbaguda పలు గ్రామాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. అయితే ఈ ప్రాంతాల్లో ఒక్క పులి మాత్రమే సంచరించడం లేదని, రెండు పులులున్నాయని చెప్తున్నారు ప్రత్యక్ష సాక్షులు. రైతు సురేష్పై పులి దాడి చేసిన సమయంలో ఆ ప్రాంతంలో రెండు కనిపించాయంటున్నారు ప్రత్యక్ష సాక్షులు. అటు ఆసిఫాబాద్ మండలం దానాపూర్లో ఒక పులి సంచరిస్తోంది. నిన్న అక్కడ మేకలపై దాడి చేసి చంపడంతో జనం భయంతో వణికిపోతున్నారు.
మరోవైపు పెంచికల్పేట మండలం దర్గా అటవీ ప్రాంతంలో గేదెపై పులి దాడి చేసింది. ఇటు నిర్మల్ జిల్లా ఖానాపూర్, దిమ్మదుర్తి మధ్య అటవీ రేంజ్ పరిధిలో పులి అడుగు జాడలను గుర్తించారు అధికారులు. Adilabad జిల్లా బుర్కపల్లిలో ఆవును చంపి తినేసింది చిరుత. పులులు సంచరిస్తున్న ప్రాంతాల్లో అలర్ట్ అయ్యారు అధికారులు. గ్రామాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి Adilabad జిల్లాలో ఏడెనిమిది పులులు సంచరిస్తున్నాయంటున్నారు ఫారెస్ట్ అధికారులు. పులుల మానిటరింగ్ కోసం అడవుల్లో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. ఇటిక్యాల పహాడ్, దుబ్బగూడ శివారు ప్రాంతాల్లో పులి జాడ కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు అధికారులు. ఓవైపు డ్రోన్లు, మరోవైపు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇప్పటివరకు దేనికి పులి చిక్కలేదు. కేవలం పాదముద్రలను మాత్రమే గుర్తించారు. పులి ఫోటో చిక్కితే దాన్ని చారలను బట్టి అది ఏ పులి, దాని పేరేంటి అన్న వివరాలు తెలిసే అవకాశం ఉంది. పులి ఆడదా మగదా, దాని ప్రవర్తన ఏంటో అంచనా వేస్తామని అధికారులు అంటున్నారు. ఒకవేళ ఇక్కడి దాడి చేసిన పులి గతంలో మహారాష్ట్రలో మనుషులపై దాడి చేసిన పులి ఒక్కటే అయితే మాత్రం దానికి మత్తుమందు ఇచ్చి పట్టుకునే ప్రక్రియను మొదలుపెట్టే అవకాశాలున్నాయి.